ఇంజనీరింగ్ విద్యార్థులతో కలిసి ప్రముఖ CINI HERO NIKHIL చిందేసి సందడి చేశారు. తూర్పుగోదావరి జిల్లా రాజానగరం మండలం సమీపంలో గల పాలచెర్లలోని బీవీసీ ఇంజనీరింగ్ కళాశాల వార్షికోత్సవ కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో HERO NIKHIL, యువ దర్శకుడు చందు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కళాశాల మైదానంలో ఏర్పాటు చేసిన వార్షికోత్సవ సభావేదికపై నుండి నిఖిల్ విద్యార్థిని విద్యార్థులకు తనదైన స్టైల్లో అభివాదం చేయడంతో పాటు ఉత్సాహకరమైన ప్రసంగంతో యువతను ఉర్రూతలూగించారు. రాజమండ్రి అంటే తమకెంతో అభిమానమని నిఖిల్, చందులు వెల్లడించడంతో విద్యార్థులు ఆనందంతో కేరింతలు కొట్టారు. నిత్యం ఇలాగే ఉత్సాహంగా ఆనందంగా ముందుకు సాగుతూ మంచి విద్యను అభ్యసించి మీరు జీవితంలో ఎంచుకున్న లక్ష్యాన్ని చేరుకోవాలని నిఖిల్ సూచించారు.
మీరు హ్యాపీగా నా ఫీలింగ్లో నాకు కొంచెం ఇనిషియల్గా స్టార్ట్ అయింది డైరెక్షన్ మీద. So I thank Rajahmundry and Rajahmundry people and you.
అనంతరం విద్యార్థుల ఆటపాటలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఉత్సాహభరితంగా సాగాయి. ఈ సందర్భంగా HERO NIKHIL, యువ దర్శకుడు చందులు కూడా ఇంజనీరింగ్ విద్యార్థులతో కలిసి పాటలకు చిందేసి అందరినీ అలరించారు. ఈ కార్యక్రమంలో వేలాది మంది విద్యార్థులు, ప్రముఖులతో పాటు డిఎస్పి రమేష్ బాబు, కళాశాల అధినేత బోణం కనకయ్య, చైర్మన్ బోణం రమేష్, ఇతర ప్రముఖులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చూస్తూనే ఉండండి One Way News.